బైబిల్ గ్రంథంలో ఉన్న 66 పుస్తకాలలో కేవలం 2 పుస్తకాలు మాత్రమే స్త్రీల పేర్లతో ఉన్నాయి. మనందరికీ తెలుసు కదా, పాత నిబంధన గ్రంథంలో ఉన్న ఎస్తేరు గ్రంథము, అలాగే రూతు గ్రంథం. ఈ 2 గ్రంథాలు స్త్రీల పేర్ల మీద ఉన్న గ్రంథాలు. ఎస్తేరు అనే గ్రంథంలో దేవుడు అనే మాట మనకి కనబడదు, కానీ దేవుని యొక్క హస్తము, దేవుని యొక్క అదృశ్య హస్తము, దేవుని యొక్క కార్యాలు చాలా స్పష్టంగా ఎస్తేరు జీవితంలో, దేవుని ప్రజలైన యూదుల జీవితంలో, దేవుని ఆశ్రయించిన వారి జీవితంలో ఆయన ఎలాంటి కార్యాలు జరిగిస్తారో, దేవుడిచ్చే విడుదలను గురించి చాలా స్పష్టంగా ఎస్తేరు గ్రంథంలో మనం చూడగలం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 8-9 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 8-9 వచనాలు. వారిని సంహరించుటకై షూషనులో ఇయ్యబడిన ఆజ్ఞ ప్రతిని ఎస్తేరునకు చూపి తెలుపుమనియు, ఆమె తన జనుల విషయమై రాజును వేడుకొని అతని సముఖమందు విన్నపము చేయుటకై అతని యొద్దకు పోవలెనని చెప్పుమనియు దాని అతనికి ఇచ్చెను. హాతాకు వచ్చి మొర్దెకై యొక్క మాటలను ఎస్తేరుతో చెప్పెను. ఎస్తేరు చాలా దీన స్థితి నుండి చాలా ఉన్నతమైన స్థితికి దేవుని దయ ద్వారా హెచ్చించబడిన స్త్రీగా మనకు కనబడతా ఉంది. చాలాసార్లు మనం అనుకుంటాము, మనుషుల దయ నా మీద ఉంటే, మనుషుల యొక్క అనుగ్రహం నా మీద ఉంటే, మనుషుల యొక్క గుడ్ will నా మీద ఉంటే నేను పైకి వెళ్తాను కానండి, దేవుని యొక్క దయ నా మీద ఉంటే నేను వెళ్తానా పైకి, దానివల్ల నాకేమైనా ఉపయోగమా అనే ఆలోచన, ప్రశ్న మీ మనసులో ఉన్నట్లయితే, మనుషుల యొక్క గుడ్ will, మనుషుల యొక్క ఫేవర్ ద్వారా మీరు ఎంత పైకి వెళ్ళగలరో అంతకన్నా చాలా అతి శ్రేష్టమైన అత్యున్నతమైన స్థానానికి దేవుని దయను మనం సంపాదించుకున్నప్పుడు మనం వెళ్ళగలం. దానికి ఎస్తేరు జీవితమే ఒక ప్రతీకగా, ఒక నిదర్శనంగా కనబడతా ఉంది. ఎస్తేరు జీవితంలో తనకి బ్యాకింగ్ ఎవరు లేరండి. తన బ్యాకప్గా వెనకాలండి నేనున్నానమ్మ నీకు అని చెప్పడానికి అమ్మ నాన్న లేరు, బంధువర్గము లేరు. కేవలం ఒకే ఒక వ్యక్తి పిన తండ్రిగా, ఒక కేర్ టేకర్గా మొర్దెకై అనే ఒక వ్యక్తి ఉన్నాడు, తన బంధువుగా ఉన్న మొర్దెకై. సో ఎస్తేరు కంటూ ఉన్నది ఎవరంటే మనుషులలో తనకి సపోర్ట్ చేయగలిగింది ఒక మొర్దెకై. కానీ అంతకన్నా గొప్ప సపోర్ట్ ఎస్తేరుకుంది. అది ఎవరి సపోర్ట్ అంటే దేవుని సపోర్ట్. ఎస్తేరు జీవితంలో మనుషులు ఎంతమంది ఉన్నా వెళ్ళలేని స్థాయికి దేవుని దయ ద్వారా ఎస్తేరు వెళ్ళిపోయిందండి. ఇప్పుడు చాలా బ్లెస్సెడ్గా ఉంది ఎస్తేరు యొక్క జీవితము, చాలా సెక్యూర్గా ఉంది తన యొక్క జీవితము. ప్రాబబ్లీ ఎస్తేరు దేవుని స్తుతిస్తూ ఉండుంటుంది, ప్రభా నాకు ఇచ్చిన ఈ ఆశీర్వాదాన్ని బట్టి నీకెంతో వందనాలు, ఇంత ఉన్నతంగా నన్ను హెచ్చించడానికి నేను ఏ పాటి దాననయ్యా, నేను ఒక అనాథగా ఉన్నాను, నాకు తల్లిదండ్రులు కూడా లేరు, కానీ రాజుకు భార్యగా నన్ను చేశావు అని దేవుని స్తుతిస్తున్న ఆ సందర్భంలో మొర్దెకై రాజు యొక్క మంత్రిగా ఉన్న హామానుకు నమస్కరించకుండా ఉన్న కారణం చేత హామాను మొర్దెకై మీద కోపం పెట్టుకొని, ఈ మొర్దెకై యూదుడని తెలుసుకొని మొర్దెకైనే కాదు మొర్దెకై యొక్క జాతి వారందరినీ సంహరించాలని రాజు చేత తాకీదులు వ్రాయించినట్లుగా మనం దేవుని వాక్యంలో చూడగలం. ఈ విషయం ఎప్పుడైతే మొర్దెకై విన్నాడో, నేను వెళ్ళి హామాను కాళ్ళ మీద పడిపోతాను, ఎందుకంటే నేను చనిపోవడమే కాదు, నా వారందరికీ నా భక్తి వలన, నా విశ్వాసం వలన, దేవుని కొరకు నేను తీసుకున్న ఈ నిర్ణయం వలన ఇంతమందికి నష్టం రాబోతుందా, let me go and compromise. చాలా సులభంగా ఈ పరిస్థితి నుండి తప్పించుకోవడానికి మార్గం ఏంటంటే హామానుకి వెళ్ళి నమస్కారం చేసేస్తే అయిపోద్దిగా, హామాను కాళ్ళ మీద పడితే సరిపోతుందిగా అని మొర్దెకై ఆలోచించలేదండి. అంటే అర్థం ఏంటంటే మొర్దెకైలో దేవుని కొరకు రాజీ పడకుండా నిలబడే ఆ గొప్ప మనస్సు, ఆ పట్టుదల మొర్దెకై జీవితంలో మనము చూడగలం. చాలాసార్లు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు మనకి రోషం ఉంటుంది కదండి. రోషం ఎప్పుడు వస్తుందంటే మనల్ని ఎవరైనా ఏమైనా అంటే రోషం వస్తుంది, మన వారిని ఏమన్నా అంటే రోషం వస్తుంది, లేదంటే ఎవరి దగ్గర ఒక మాట పడకూడదండి అని ఏ పని ఉన్నా చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటాం. కారణం ఏంటంటే నాకు మాట పడడం ఇష్టము ఉండదండి, నాకు చాలా రోషం. మనకు స్వతహాగా మన విషయాలలో రోషం ఉండడం అనేది సహజం, అది అందరిలో ఉండేది. కానీ దేవునికి ఎలాంటి వారు కావాలంటే ఆయన కొరకు రోషం కలిగిన వారి కొరకు దేవుడు కనిపెడతా. రోషం ఉన్న వాళ్ళందరూ చాలామంది ఉంటారు సమాజంలో, ఇంకా రోషం లేని వారు తక్కువ మంది కదా. ఎందుకంటే కొన్నిసార్లు అమ్మ తిడతా ఉంటుంది కొడుకుని, రోషం లేదారా, సిగ్గు లేదా నీకు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు తిట్టాలి, నిన్ను తిట్టి నాకు విసుగొస్తుంది కానీ నీకు మాత్రం రోషము రావట్లేదురా. రోషం లేకుండా ఉండేవాళ్ళు తక్కువ మంది. సహజంగా ఎవరికైనా రోషం ఉంటుంది, కానీ దేవుని కొరకు రోషం కలిగి ఉండేవారు చాలా తక్కువగా, చాలా అరుదుగా అక్కడక్కడ కనబడతా ఉంటారండి. అలాంటి వారిలో మొర్దెకై ఒక వ్యక్తి అని దేవుని లేఖన భాగాల్లో మనం చూడగలం. మొర్దెకై హామానుకు వంగక, నమస్కరించక దేవుని కొరకు నిలబడినందుకు మొర్దెకై యొక్క విశ్వాసాన్ని బట్టి, మొర్దెకై యొక్క భక్తిని బట్టి అతని మీదకే కాదు మరణ శాసనము అతని వారందరికీ, అంటే యూదా జాతి మొత్తానికి మరి మరణించాల్సిన పరిస్థితి వచ్చిన ఆ సందర్భంలో సమస్య రాగానే మనుషులంగా మనం ఆలోచించేది ఏంటంటే, what is the easiest way to get out of this problem, అంతే కదా. ఈ సమస్య నుండి బయటపడడానికి అత్యంత సులభతరమైన మార్గము ఏంటి, అది కరెక్ట్ మార్గమా కాదా అని కూడా చాలాసార్లు చాలామంది ఆలోచించారు. సమస్య వచ్చింది, బయటపడాలి, బయటపడడానికి ఏం చేయాలో అది చేసేస్తాను అని చాలాసార్లు మనం we look for excuses, ways to get out of problem. కానీ మొర్దెకై జీవితంలో హామానుకు నమస్కరిస్తే సమస్య పరిష్కారం అవుతుందని తెలుసు, హామాను దగ్గరికి వెళ్ళి రాజీ పడిపోతే అతని సమస్యకు పరిష్కారం అవుతుందని తెలిసినప్పటికీ మొర్దెకై మాత్రం నిలబడతాను, ఖచ్చితంగా నా దేవుని కొరకు నిలబడతాను, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, నీవు ఏ రూపాన్ని చేసుకోకూడదు, ఎవరికి సాగిలపడకూడదు, పూజించకూడదని దేవాది దేవుడిచ్చిన 10 ఆజ్ఞలలో శ్రేష్టమైన ఆజ్ఞలను మొర్దెకై తన మనసులో జ్ఞాపకం పెట్టుకొని దేవుని కొరకు నిలబడ్డాడు. ఆ సమయంలో మొర్దెకై ఆలోచించి ఉంటాడు, what can I do, నేనేం చేయగలను ఇప్పుడు, నన్ను బట్టి నా ప్రజలందరికీ ఈ కష్టం వచ్చింది, ఈ నాశనం మా అందరి మీదకి వచ్చింది, మేమేం చేయగలము అని ఆలోచించగానే మొర్దెకైకి ఎవరు గుర్తొచ్చారంటే ఎస్తేరు గుర్తుకొచ్చింది. ఆ సమయంలో ఒక మాటలో చెప్పాలంటే పురుషులెవ్వరూ చేయలేని కార్యము ఎస్తేరు ద్వారా జరుగుతుందని, జరగగలదని ఎవరు గుర్తించారంటే మొర్దెకై గుర్తించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, your gender doesn't matter. నేను స్త్రీనా, నేను పురుషుడినా, నేను బలహీనరాలనా, నేను బలవంతున్నా, నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, నాకు పలానా లిమిటేషన్స్, నథింగ్ మ్యాటర్స్. ఏంటి చాలా ప్రాముఖ్యమైనదంటే దేవుని చిత్తంలో నేను ఉన్నానా, ఈ సమయంలో దేవుని చిత్తంలో నేను ఏ పని చేయాలో అది నేను చేస్తున్నానా లేదా, దాని మీద దృష్టి కేంద్రీకరిస్తే కొన్నిసార్లు బలవంతులు చేయలేని కార్యాలు, కొన్నిసార్లు పురుషులు కూడా చేయలేని కార్యాలు దేవుడు బలహీనులైన, తృణీకరించబడిన, కొన్నిసార్లు ఎవరి యొక్క లెక్కలోకి కూడా రాని వారి ద్వారా కూడా దేవుడు జరిగించుకోగలడు అనడానికి ఎస్తేరు జీవితము ఒక చక్కని నిదర్శనంగా మనకు కనబడుతుంది. మొర్దెకైకి ఎప్పుడైతే ఎస్తేరు జ్ఞాపకం వచ్చిందో ఎస్తేరుకు ఒక ఉత్తరం పంపించాడు, మెసేజ్ పంపించాడు. ఏమనంటే యూదులందరి మీదకి నాశనం రాబోతుంది అని మెసేజ్ పంపించగానే ఇప్పుడు ఎస్తేరు యొక్క ప్రత్యుత్తరం చూడండి, 9వ వచనం, ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 9, 10, 11 వచనాలు. అంతటా ఎస్తేరు మొర్దెకైతో చెప్పుమని హాతాకునకు సెలవిచ్చినదేమనగా, పిలువబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గృహమున ప్రవేశించిన ఎడల బ్రతుకునట్లుగా రాజు తన బంగారపు దండమును ఎవరి తట్టు చాపునో వారు తప్ప ప్రతివాడు సంహరింపబడునన్న కఠినమైన ఆజ్ఞ కలదని రాజు సేవకులకందరికీ అతని సంస్థానములో ఉన్న జనులకందరికీ తెలిసే ఉన్నది. నేటికి 30 దినముల నుండి రాజునొద్దకు ప్రవేశించుటకు నేను పిలువబడలేదని. ఎస్తేరుకి ఎప్పుడైతే ఈ వర్తమానం వచ్చిందో ఎస్తేరు ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉందండి. మనుషులుగా మనకి సహజ సిద్ధమైన ఆలోచన ఎప్పుడూ ఉంటుంది. ఒక పరిస్థితి రాగానే, ఒక సమస్య రాగానే ఒక మానవ కోణంలో నుండి ఆలోచన చేస్తాం. విశ్వాస కోణం తర్వాత, ముందు ఏ కోణం ఉంటుందంటే ఒక హ్యూమన్ పర్స్పెక్టివ్ కదా, ఒక మామూలు సామాన్యమైన వ్యక్తులుగా ఎట్లా ఆలోచిస్తామో అట్లా ఆలోచిస్తాము. ఎస్తేరు కూడా అలాగే ఆలోచించింది. మొర్దెకైకి ఒక వర్తమానం పంపించింది. రాజు పిలవకుండా రాజు ఎదుటకి వెళ్తే మరణమే. రాజు పిలవకుండా రాజు ఎదుటికి వెళ్ళినప్పుడు రాజదండం చాపకపోతే నేను చనిపోవాల్సి వస్తుంది. ఇప్పటికీ రాజు నన్ను 30 దినముల నుండి పిలిపించలేదు అనే వర్తమానము ఎస్తేరు పంపించగానే ఇప్పుడు మొర్దెకై ఒక పినతండ్రిగా ఉన్నాడు. But he was also like a spiritual leader. Esther జీవితంలో దేవుని యొక్క హస్తం ఎస్తేరుని గైడ్ చేస్తూ వచ్చింది. అంత మాత్రమే కాదు, దేవుడు ఎస్తేరును విశ్వాసంలో బలపరచడానికి మొర్దెకైని చాలా చక్కగా వాడుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటామండి. చాలాసార్లు మనం దేవుని మీద ఆధారపడతాము, దేవునిలో ఎదుగుతూ ఉంటాం, దేవుని వైపు చూస్తూ ఉంటాం. కానీ ప్రతి విశ్వాస జీవితంలో బలహీనపడే సమయాలు, సందర్భాలు, పరిస్థితులు వస్తాయి. అలాంటప్పుడు దేవుడు తన సేవకుల ద్వారా, తన బిడ్డల ద్వారా మనతో మాట్లాడి ఒక దిశానిర్దేశాన్ని మనకు చేస్తాడు. అందుకనే ఒక దైవజనుడు ఏమంటాడంటే, be all open to hear to God's voice. దేవుని స్వరం వినడానికి ఎప్పుడు సంసిద్ధంగా ఉండాలంట. ఎందుకంటే దేవుడు కొన్నిసార్లు వాక్యము ద్వారా స్పష్టంగా మాట్లాడతాడు దేవుడు. అంత మాత్రమే కాదు, పరిస్థితుల ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు, దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడతాడు, తల్లిదండ్రుల ద్వారా దేవుడు మాట్లాడతారు, ఒకవేళ తోటి విశ్వాసుల ద్వారా కూడా కొన్నిసార్లు దేవుడు నీతో మాట్లాడతారేమో. ఎస్తేరు జీవితంలో మొర్దెకై ఒక స్పిరిచువల్ లీడర్గా ఆ సమయంలో ఎస్తేరును బలపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము 14వ వచనం, నీవు ఈ సమయమందు ఏమి మాటలాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనేను. ఇప్పుడు మొర్దెకై పంపించిన ఒక వెరీ పవర్ ప్యాక్డ్ మెసేజ్ అండి. ఒక్క చిన్న మెసేజే, but very very impactful message. Esther యొక్క ఆలోచన విధానాన్ని చాలా ప్రభావితం చేసిన ఆ సందేశం. ఏంటి ఆ సందేశం అంటే, ఎస్తేరు నువ్వు ఆలోచించుకో. ఏం ఆలోచించుకోవాలి? మనం కూడా రోజులో చాలా ఆలోచించుకుంటాం కదా, నాకు ఇలా అయిపోద్దేమో అలా అయిపోద్దేమో అని అలా ఆలోచించుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయేవారు ఉంటారు. ఇంకొంతమంది ఏం ఆలోచించుకుంటారంటే, పలానా వారు ఇలా అన్నారంటే దాని వెనకాల ఏముండుండొచ్చు అని దాని గురించి ఒక అర్ధగంట సేపు ఆలోచిస్తూ ఉంటారు. అవునా కదా అండి? ఆలోచనలు పరిపరి విధాలుగా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఎస్తేరును మొర్దెకై ఏమని ప్రోత్సహిస్తున్నాడంటే, ఎస్తేరు, దేవుడు నిన్ను ఈ సమయంలో ఆ సింహాసనం పైన రాణిగా ఎందుకు కూర్చుండబెట్టాడో ఒక్కసారి ఆలోచన. అంటే ఈ విపత్కరమైన సమయంలో, ఈ ఇబ్బందికరమైన సమయంలో నీవు చేయాల్సిన పని ఏదో ఉంది దేవుని కొరకు, అదొక్కసారి ఆలోచన. ఒక మాట చెప్పమంటారా? ఈ కాలంలో, ఈ తరంలో, ఈ సమయంలో నీవు నేను పుట్టాలని ఉండాలని మన చాయిస్ కాదండి. మనకు తెలుసా, తల్లి గర్భంలో మనం అనుకొని పడ్డామండి. తల్లి గర్భంలో నుండి మనం అనుకొని 9 నెలలు సర్వైవ్ అయ్యి బయటకు వచ్చామా? చాలామంది మరి బిడ్డలు గర్భంలో పడతారు, కానీ కొంతమంది తల్లులు ఇప్పుడే వద్దు బిడ్డలను దీయించేసుకుంటూ ఉంటారంట. తెలివి తక్కువ తల్లులు. గర్భంలో దేవుడు నీకు ఒక బిడ్డని ఇచ్చాడంటే, ఒక జీవము ఈ లోకంలో పుట్టడానికి ఒక మంచి బిడ్డను దేవుడు ఉద్దేశించి నీ గర్భంలో పెట్టాడంటే, ప్రియమైన తల్లి, నేను హ్యాండిల్ చేయలేనండి, నాకు నా వల్ల కాదండి, చేత కాదండి అని అబార్షన్ చేయించుకుంటున్నావు అంటే జ్ఞాపకం ఉంచుకో, నువ్వు చేస్తున్నది పాపం, నువ్వు చేస్తున్నది నరహత్య. బయటకు వచ్చాక బిడ్డను చంపడం ఎంత పాపమో, గర్భంలో ఉన్నప్పుడు దేవుడు నీకు ఇచ్చిన బిడ్డను నువ్వు ఏ కారణం చేతైనా సరే ఒకవేళ చంపుతున్నావంటే అది నరహత్య అని జ్ఞాపకం ఉంచుకో. చాలామంది పిల్లలు ఆ 9 నెలలు సర్వైవ్ కాలేరండి. ఎందుకంటే కొన్నిసార్లు పిండము బలంగా లేక లోపల ఉన్న పరిస్థితులను బట్టి అబార్ట్ అయిపోతూ ఉంటారు బిడ్డలు. మరి కొన్నిసార్లు కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి కొన్ని రకాలైన లోపాలు ఉన్నప్పుడు డాక్టర్ అంటారు, ఈ బిడ్డ పుట్టినా కూడా అట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని కొన్నిసార్లు డాక్టర్స్ అడ్వైజ్ ఇస్తూ ఉంటారు. నీవు నేను తల్లి గర్భంలో రూపించబడి దేవుడు మనల్ని పెట్టిన తర్వాత 9 నెలలు ఎదిగి పెరిగి ఈ లోకంలోకి వచ్చి, తల్లి డెలివరీ సమయంలో కూడా చాలామంది ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో కాంప్లికేషన్స్తో బయటకి వచ్చే సమయంలో చనిపోయే బిడ్డలు చాలామంది ఉంటారండి. కొన్నిసార్లు డెలివరీ సమయంలో తల్లి చనిపోతూ ఉంటుంది, కొన్నిసార్లు బిడ్డలు చనిపోతూ ఉంటారు. నీవు నేను సురక్షితంగా తల్లి గర్భంలో నుండి 9 నెలలు మోయబడి ఈ లోకంలోకి క్షేమంగా వచ్చి ఇన్ని సంవత్సరాలు దేవుడిచ్చిన ఆయుష్తో బ్రతుకుతున్నామంటే ఇది మన ఎంపిక కాదు, ఇది మన ఉద్దేశము కాదు. నేను ఈ సంవత్సరంలో భూమి మీద ఉండాలి అని ఇది మనం కోరుకుంటే మనకు వచ్చింది కాదండి. దేవుడు తన సంకల్పాన్ని బట్టి, దేవుడు తన ఉద్దేశాన్ని బట్టి ఈ కాలంలో, ఈ తరములో నీవు నేను ఉండాలని దేవుడు ఉద్దేశించాడు. మరి అంత శ్రేష్టమైన ఆలోచనలు మన ఎడల కలిగి ఉన్న దేవుడు ఈ తరములో, ఈ కాలంలో మనల్ని ఎందుకు పెట్టాడంటే, ఈ కాలంలో ఉన్న మూవీలన్నీ చూసేసి, ఈ కాలంలో వస్తున్న రిలీజ్ అవుతున్న సినిమా పాటలన్నీ వినేసి, లేదంటే ఈ కాలంలో లోకంలో లభ్యమవుతున్న మంచి అనుభవాలు అనుభూతులు అన్నీ పొందేసుకొని ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలని అయితే కాదండి. God has a plan for us. మనం ఒక్కొక్కరి పక్షంగా దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఎస్తేరు పక్షంగా దేవుని ప్రణాళిక ఏంటి అంటే, ఆ సమయంలో ఆ దేశంలో ఆ రాజుకు ఎస్తేరును భార్యగా దేవుడు ఎందుకు పెట్టారంటే, ప్రార్థనలో ఎస్తేరు పోరాడి ప్రార్థన విజయాన్ని పొందాలని ఎస్తేరును ఆ సింహాసనానికి దేవుడు ఎక్కించాడు. అప్పుడు అర్థమైంది ఎస్తేరుకు. ఆలోచించుకుంటూ ఉండగా she started thinking, నా పిన తండ్రి వర్తమానం పంపించాడు. This is a very serious message. ఇది చాలా మరి ఆలోచించవలసిన మాట. నిజమే, నేను ఒకవేళ రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడకపోతే మా అందరికీ మరణము తథ్యము. ఓన్లీ వన్ వే. అక్కడ ఎస్తేరు ముందు ఒకే ఒక్క మార్గం ఉందండి, ఆప్షన్స్ లేవు. రాజు దగ్గరికి వెళ్తే వెళ్ళాలి, లేదంటే ఉండిపోవాలి. ఉండిపోతే మరణం తథ్యం, వెళ్తే కూడా మరణం వచ్చే అవకాశము ఉంది. ఇప్పుడు భయంతో తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి రాజు ఎదుటికి వెళ్లకుండా మౌనంగా ఉండిపోవాలా, లేదంటే ప్రార్థన చేసి దేవుని మీద ఆధారపడి అడుగులు ముందుకు వేసి దేవుడిచ్చే ఆ జయాన్ని పొందాలా? Two options, only two options. Esther ముందున్న పరిస్థితి ఎట్లా ఉందంటే లైఫ్ అండ్ డెత్ ఇష్యూ లాగా ఉందండి. చాలా క్రిటికల్ సిట్యువేషన్, చాలా కష్టతరమైన పరిస్థితి. ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను దేవుడు ఎక్కువ ఆశీర్వదించాడంటే బహుశా నీ మీద చాలా పెద్ద బాధ్యత ఏదో పెట్టాడేమో, జ్ఞాపకం పెట్టుకో. చాలాసార్లు మనం దేవుడు ఎక్కువ ఆశీర్వదిస్తూ ఉన్నప్పుడు అనుకుంటాం, నేను చాలా చాలా కృప పొందేసుకుంటున్నా, అందుకే దేవుడు ఇంత బ్లెస్ చేసేసాడు. Probably I'm more worthy than others, ఇతరుల కంటే నేను ఎక్కువ యోగ్యురాలనేమో, యోగ్యుడనేమో, అందుకనే దీవెనలు వస్తున్నాయని ఆలోచించుకుంటున్నావేమో. కానీ ప్రేమైన సహోదరి సహోదరుడా, ఎక్కువ ఆశీర్వాదం నీకు ఇచ్చాడంటే బహుశా నువ్వు దేవుని కొరకు ఎక్కువ బాధ్యత తీసుకోవాలేమో, దేవుని సన్నిధిలో ఇంకా ఎక్కువ ప్రార్థన చేయాలేమో. ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను పెట్టాడంటే ఇంకెక్కువగా దేవుని ప్రేమని ఇతరులకు చూపించడానికేమో. దేవుడు నీకు చాలా చక్కని కృపలిచ్చాడంటే వాటన్నిటినీ దేవుని సంఘం యొక్క విస్తరణ కొరకు, దేవుని ప్రజల యొక్క క్షేమాభివృద్ధి కొరకు వాడడానికి దేవుడిచ్చాడేమో. ఆలోచన చేసావా? మొర్దెకై అంటున్నాడు, ఎస్తేరు ఒకసారి ఆలోచన చేయి, ఒకసారి ఆలోచన చేయి. ఎస్తేరు గ్రహించుకుంది. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము 15, 16 వచనాలు. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లా నేను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను. ఎస్తేరు జీవితంలో she knew the order. ఆమెకు ఏది ముందో ఏది తర్వాత తెలుసు. ఏంటా ఆర్డర్ అంటే, రాజు ఎదుటకి వెళ్ళక ముందు రాజాది రాజైన దేవుని ఎదుటకి వెళ్ళి ప్రాధేయపడాలని తెలుసుకుందండి. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. విశ్వాస జీవితంలో నీకు ఎవరు ముందు ఎవరు తర్వాత, ఏది ఎక్కువ ఏది తక్కువ, ఏది ప్రాధాన్యమైనది ఏది విలువ లేనిది నువ్వు తెలుసుకుంటే నీ జీవితంలో అన్ని ఆర్డర్లో పడిపోతాయి. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది జీవితం అంతా తారుమారైపోయిందండి, అంత తికమకగా ఉందండి, ఉదయం లేవగానే దెర్స్ నో మోటివేషన్, అసలు ఎందుకు బ్రతుకుతున్నానో అర్థం కావట్లా. పరిస్థితి ఏంటో తెలుసా? నువ్వు ఉదయం లేవగానే మోకాళ్ళు వేయట్లేదు, నువ్వు ఉదయం లేవగానే దేవుని వాక్యాన్ని పట్టుకోవట్లా, నువ్వు ఉదయం లేవగానే దేవుని స్మరించుకోవట్లా, ఉదయం లేవగానే నువ్వు కొన్నిసార్లు లోక సంబంధమైన కార్యకలాపాలు ముందుకు వెళ్ళిపోతా ఉన్నావు. అందుకే జీవితం అంతా తారుమారైపోయింది. Put things in order. నీకు క్రమము తెలుసుకుంటే, ఎస్తేరు తన జీవితంలో తెలుసుకుంది ఏమనంటే, ముందు రాజాది రాజు దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతా, అప్పుడు నా రాజు దగ్గరికి నేను వెళ్తా. ఈ దేశంలో ఉన్న రాజు పరలోకపు రాజు క్రిందే.
ఆ రాజు చెప్పిన మాటే ఈ రాజు కూడా వింటాడు కాబట్టి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానని Esther spoke to the King of Kings before she went and appeared before the king. అహష్వేరోషు రాజు ఎదుటకి వెళ్ళక ముందు రాజాది రాజైన దేవుని దగ్గరకు వెళ్ళిందండి. 145వ కీర్తన 18వ వచనం మనందరికీ తెలిసిన వాక్య భాగమే. 145వ కీర్తన 18వ వచనం, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా. తనకు మొరపెట్టు వారికి అందరికీ అని అక్కడితో ఆపేయలేదు. కీర్తనకారుడు అంటున్నాడు, తనకు నిజముగా, నిజంగా చేస్తాం కొన్నిసార్లు ప్రార్థన, కొన్నిసార్లు మామూలుగా చేస్తాం, మొర్ర పెడతాము. కానీ sometimes there is a difference. పిల్లవాడు పిల్ల ఏడుస్తుంది, కొన్ని ఏడుపులు దొంగ ఏడుపులు ఉంటాయి, అవునా కాదా? వాళ్ళు ఏదైనా సాధించుకోవాలంటే గట్టి కేకేస్తారు, అది తల్లికి వినబడాలనే వేస్తారు. కానీ అది రియల్గా వేసిన కేక, మనం వాళ్ళు అడిగిన చాక్లెట్ చేతిలో పెట్టేసామనుకో ఏడుపు వెంటనే ఆగిపోద్ది 1 మినిట్లో. అది ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ లాగా. అదే ఏ చీమో లేదంటే ఏదో కుట్టింది అనుకోండి, నొప్పి నిజంగా వచ్చింది అనుకోండి, కడుపులో ఏదైనా నొప్పి వచ్చింది, ఏదైనా వ్యాధి వచ్చింది, ఏదైనా బాధ వచ్చింది, అప్పుడు కూడా మొర పెడుతుంది, అప్పుడు కూడా కేకేస్తుంది బిడ్డ. కానీ ఆ ఏడుపులో చాలా తేడా ఆ తల్లికి అర్థమైపోతుంది, ఈ ఏడుపులో ఏదో తేడా, this is a desperate cry for help, నేను వెంటనే వెళ్ళాలి, నేను వెంటనే అటెండ్ అవ్వాలి. తనకు మొరపెట్టు వారికి తనకు నిజముగా. ఇప్పుడు ఎస్తేరు జీవితంలో నిజంగా మొరపెట్టిందండి. అప్పటి వరకు కూడా ప్రార్థనా పరురాలే, అప్పటి వరకు అంతఃపురానికి వెళ్ళిందని ప్రార్థనే వదిలిపెట్టలే ఎస్తేరు. ఎస్తేరు జీవితంలో దేవునికి చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇచ్చింది, ప్రథమ స్థానాన్ని తన జీవితంలో ఇచ్చింది. కానీ ఆ సమస్య వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయగానే ఎస్తేరు జీవితంలో ఒక ప్రాముఖ్యమైన కార్యం జరిగింది. అదేంటంటే రాజు ఎదుటికి వెళ్ళడానికి ఎస్తేరుకు దేవుడు ధైర్యం ఇచ్చాడండి. కొన్నిసార్లు మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి ధైర్యం ఉండదు, స్టెప్స్ వేయడానికి, ఇనిషియేటివ్ తీసుకోవడానికి మన ధైర్యం ఉండదు. కొన్ని పనులు అలాగే ఉండిపోతాయి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి. కొన్ని పాత ఫైల్స్ కొన్ని ఆఫీసుల్లో అలా ఉండిపోయినట్లు కొన్ని పెండింగ్ పెండింగ్ థింగ్స్ కొన్నిసార్లు మన జీవితంలో అలా ఉండిపోతాయండి. అవి ఎప్పుడు కదులుతాయి అంటే నీ జీవితంలో నువ్వు ప్రార్థనలో మోకరించినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు. అప్పటి వరకు Esther didn't have the courage to go and stand before the king. రాజు ఎదుటికి వెళ్ళి నిలబడడానికి ధైర్యం లేదు. కానీ ఎప్పుడైతే ఆమె ప్రార్థించాలని తీర్మానం తీసుకుందో, ప్రార్థించిందో, 3 దినాలు ఉపవాసం ఉండి ఎస్తేరుకు దేవుడు ధైర్యము ఇచ్చాడు. ఎస్తేరు ప్రార్థించినప్పుడు 3 కార్యాలు జరిగాయండి. ఒకటి, రాజు ఎదుటికి వెళ్ళి నిలబడడానికి ఎస్తేరుకు ధైర్యము వచ్చింది. రెండవదిగా, ఎస్తేరు వెళ్ళక ముందే రాజు ఎదుటికి రాజు యొక్క మనస్సును దేవుడు సిద్ధపరిచాడు. God prepared the king's heart.
ఎస్తేరు వెళ్ళకముందే సిద్ధపరిచాడు. ఎవరైనా ఇంటికి మనం భోజనాలకు చెప్పి వెళ్ళామనుకోండి, వస్తున్నామండి పలానా దినం అంటే మా ఇంట్లో భోజనం చేయాలని చెప్పారు. మనం వెళ్ళాక వండుతారా, వెళ్ళక ముందే వండుతారా? వెళ్ళకముందే అన్నీ వండేసి హాట్ బాక్స్లో పెట్టి టేబుల్ అంతా నీట్గా అరేంజ్ చేసి వెళ్ళి కూర్చోగానే నీళ్ళు ఇవ్వగానే కాసేపు మాట్లాడగానే అంటారు, వెళ్ళి భోంచేద్దామా? నువ్వు ప్రార్థనలో దేవుని మీద ఆధారపడినప్పుడు నీ కొరకు చేయవలసిన ఏర్పాట్లు, నీ కొరకు చేయవలసిన కార్యాలు దేవుడు బ్యాక్గ్రౌండ్లో జరిగించేస్తాడండి. నమ్మిన వారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నీ కంటికి కనపడవు. ఇప్పుడు మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు, భోజనాలకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా వండారు, ఎలా కష్టపడ్డారు కనబడదు, రుచి మాత్రం తెలుస్తుంది. ఫైనల్ ప్రోడక్ట్, ఎండ్ ప్రోడక్ట్ మనం ఎంజాయ్ చేస్తామేమో కానీ వాళ్ళు ఎంత కష్టపడ్డారు పాపం, ఎన్ని గంటలు వాళ్ళు స్టవ్ దగ్గర నిలబడ్డారు, ఎలా మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారు, ఆ కూరగాయలు ఎలా, అవన్నీ మనకు తెలియదండి. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు మన కొరకు అవసరమైన కార్యాలు, మన కార్యములను సఫలపరిచే దేవుడు మనకు కనబడకపోయినా ఆయన చేయాల్సిన ఏర్పాట్లన్నీ చేసేసి మన ఎదుటికి ఏమొస్తుందంటే ఎండ్ రిజల్ట్ వస్తుంది. ఒకసారి నమ్మిన వారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎస్తేరు జీవితంలో దేవుడు చేసిన మొట్టమొదటి కార్యము ఆమెకు ధైర్యం ఇచ్చాడు రాజు ఎదుటికి వెళ్ళడానికి. ఎస్తేరు వెళ్ళక ముందే వీళ్ళు ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉండగా అక్కడ రాజున్న అంతఃపురంలో రాజు మనసును దేవుడు సిద్ధపరిచాడు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే రాజు ఎదుటికి వెళ్ళగానే ఎస్తేరు చెప్పేలేదండి పరిస్థితి. She took some time. రాజును మళ్ళీ మళ్ళీ కలిసింది. రాజుతో అసలు ఎలా అప్రోచ్ అవ్వాలి, రాజుతో అసలు ఎలా మాట్లాడాలి, ఈ కార్యం ఎలాగా నెరవేర్పులోకి రావాలి అనడానికి దేవుడు ఎస్తేరుకు ఒక యాక్షన్ ప్లాన్ ఇచ్చారండి. ఒక ప్రణాళిక దేవుడు ఇచ్చారు. నువ్వు ఇలా చేయి, నువ్వు ఇలా ముందుకు వెళ్తే బాగుంటుంది. దేవుడిచ్చే ఆలోచన చాలా శ్రేష్టంగా, దేవుడిచ్చే ఆలోచన చాలా గొప్పగా ఉంటుంది. దేవుడు ఎవరికి ఆలోచన ఇస్తాడంటే ఆయన మీద ఆధారపడిన వారికి ఆయన ఆలోచన. కొన్నిసార్లు మనంత టైం తీసుకోం. నాకు ఏ ఆలోచన వస్తే నేను ఆ ఆలోచన చేసేస్తాను. This is what I feel. నాకు ఇది మంచిగా అనిపిస్తుంది, ఇది చేస్తే బాగుండు అనిపిస్తుంది కాబట్టి ఇది చేసేస్తానని చాలాసార్లు దేవుని ఆలోచన అడగకుండా, ప్రార్థనలో ఎదురు చూడకుండా, కనిపెట్టకుండా మనం చాలాసార్లు ఏం చేస్తామంటే మనకి ఏం తోచిందో అది చేసేస్తూ ఉంటాం. ఆ తర్వాత పనులన్నీ విఫలమైపోతూ ఉంటాయి. ఎస్తేరు జీవితంలో మనం గమనిస్తే దేవుని ఆలోచన కొరకు కనిపెట్టింది, దేవుని ఆలోచన కొరకు అడిగింది. దేవుడిచ్చిన ఆలోచన ప్రకారం వెళ్ళినప్పుడు మనం గమనించినట్లయితే యూదులందరి మీదకి వచ్చిన ఆ మరణము దేవుడు దాన్ని కొట్టివేసి దేవుని ప్రజలకు గొప్ప విజయం ఇచ్చాడు. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రార్థన ద్వారా ఏం జరుగుతుందంటే మన మీదకి రాబోతున్న కీడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయండి. ఒకసారి నమ్మిన వారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. కీడు వచ్చునన్న భయము లేక నువ్వు సురక్షితంగా జీవించాలంటే నీవు నేను చేయాల్సింది ఒకటే, ఒకే ఒక ఆయుధం. ఏంటి ఆయుధం?
రాజాదిరాజు పాదాల మీద పడడం అంతే. ఆయన పాదాలను ఆశ్రయించడం అంతే. డాక్టర్స్ ఏమన్నా చెప్పుండొచ్చు, ఏదో ఏదో జరుగుతుందనే భయం నీ మనసులో ఉండుండొచ్చు. కీడును తొలగించేది ప్రార్థనే. నష్టాన్ని తొలగించేది, కొట్టివేసేది ప్రార్థనే. ఆశీర్వాదం అనుగ్రహించేది ప్రార్థనే. నీకేం చేయాలో తోచనప్పుడు చేయాల్సింది ప్రార్థనే. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. కొన్నిసార్లు మనం అట్లా ఉంటాం కదా, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, అర్థం అవ్వట్లేదా, ఏం చేయాల్సి అర్థం కాకపోతే ప్రార్థన చేయి. ఏం చేయాలో దేవుడు చెప్తాడు. ఏం చేయాలో తోచనప్పుడు ప్రార్థన చేయి. ఇక మరణం తథ్యం, ఇక డిఫీట్ is guaranteed, ఓటమి ఇంకా ఖచ్చితంగా వచ్చేసేలాగుంది అని భయం వేస్తుందా? దేవుడు ఓడిపోనిచ్చేవాడు కాదు. ఆయన మీద ఆధారపడి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.